November 3, 4, 5 తారీఖులలో simharashivariki P అనేటటువంటి అక్షరం కల వ్యక్తితో ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. ఇక November 3, 4, 5 తారీఖులలో simharashivariki P అనేటటువంటి అక్షరం గల వ్యక్తితో ఏం జరుగుతుంది, అలానే ఆ వ్యక్తి వల్ల వీరికి ఎలాంటి ఫలితాలు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఉన్నాయి. ఆ యొక్క వ్యక్తి వల్ల ఈ యొక్క సింహరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా P అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి వారికి మేలు చేస్తారా, కీడు చేస్తారా? ఈ అక్షరం గల వ్యక్తుల వల్ల సింహరాశి వారికి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందో కూడా తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి ఎక్కువగా గంభీరత్వం అనేది కూడా ఉంటుంది. చూడటానికే గంభీరత్వంగా కనిపిస్తారు, కానీ మనస్సు మాత్రం ఎంతో సున్నితంగా ఉంటుంది. అలానే వీరు మంచి మనస్సుని కలిగినటువంటి వ్యక్తులు. అలానే వీరు అందరి మేలు కోరేటటువంటి వ్యక్తులు కూడా. ముఖ్యంగా వీరికి వ్యక్తిగతంగా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎవరితో కూడా చెప్పుకోరు. వీరు చాలా సపరేటుగా ఉంటారంటే వీరి మనస్తత్వం అనేది చాలా అంటే చాలా సపరేటుగా అయితే ఉంటుంది. వీరి మనస్సు అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, అందరిలాగైతే అస్సలు ఉండదు. ఎందుకంటే నలుగురికి మేలు చేయాలి, అలానే అందరి కడుపు నింపిన తర్వాతే తాము తింటామని చూస్తారే తప్ప ఇక ముందుకు ముందు అంటే ఎవరు తినక ముందు వీరు తినాలి అని చూడరు. అంటే ఒక గృహిణులు కావచ్చు, సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే అందరూ తిన్న తర్వాతే తాము తినాలి అని చూస్తారు తప్ప అందరూ అంటే అందరి తర్వాత వీరు అంటారు తప్ప వీరి తర్వాత అందరూ అనే భావన వీరిలో ఉండదు. ఎందుకంటే వీరు అంటే మంచి మనస్సుని కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి, వీరు చాలా మంచి మనస్సు కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి వీరికి ఈ విధమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. వీరికి ఖచ్చితంగా కూడా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా వీరు చేసే మంచి పనుల వల్ల వీరికి ఎల్లవేళలా దైవం తోడుగా ఉంటుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సూర్య భగవానుని యొక్క అనుకూలత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క P అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఈ రాశి వారికి ఏం జరుగుతుంది? P అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఈ యొక్క simharashivariki ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఎప్పుడైనా మన జీవితంలోకి ఒక స్త్రీ వచ్చినా లేదా ఒక పురుషుడు వచ్చినా ఖచ్చితంగా కూడా మన జీవితం అనేది ఒక విధంగా మారుతూ ఉంటుంది. కొంతమందికి మేలు జరుగుతుంది, మరి కొంతమందికి కీడు జరుగుతుంది. అలానే ఖచ్చితంగా ఇవి జరుగుతాయా, ఇవి ఉన్నాయా, ఇవి నమ్మచ్చా అంటే 100% కూడా నమ్మచ్చు. ఇలా జరిగి తీరుతాయి కూడా. ఎందుకు అంటే గనక 100% కూడా మంచి చెడు జరగాలి అన్నా, ఏది జరగాలి అన్నా మనకు గ్రహాల యొక్క అనుకూలత అనేది అవసరం. గ్రహాలు అనేవి ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో అప్పుడే మనకి దరిద్రం అనేది తొలగిపోతుంది. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నప్పుడే మన దరిద్రాలు తొలగిపోతాయి. ఇలా మనకు కొంతమంది జాతకాలతో మన జాతకం అనేది సింక్ అయినప్పుడు ఖచ్చితంగా కూడా అక్కడ మనకి మేలు అనేది జరుగుతుంది. అలానే ఎవరికైతే సింక్ అవ్వదో వారికి కీడు జరుగుతుంది. అందుకని చెప్పి ఎవరైనా సరే తాము ఒక అంటే మన జీవితంలోకి వచ్చే వ్యక్తులు అయినా లేదా వారు ఏదైనా పనిని ప్రారంభించిన, ఏదైనా శుభకార్యం చేసినా సరే ఖచ్చితంగా కూడా వారు ఆ వ్యక్తి యొక్క జాతకాలను బట్టి మనకి అనుకూల ఫలితాలు కానీ అలానే ప్రతికూల ఫలితాలు కానీ ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి ఎప్పుడైతే మన జీవితంలో మంచి చేయాలి అనుకుంటారో అప్పుడు ఖచ్చితంగా అది మనకి మంచి జరుగుతుంది. కానీ వారి జాతకాలతో మన జాతకం అనేది సింక్ అయి లేనప్పుడు మాత్రం వారు మనకి మంచి చేయాలి అనుకుంటారు, కానీ అది మంచి మాత్రం జరగదు. అలా వారు కావాలి అని చేసినా కావాలి అని చేయకపోయినా ఖచ్చితంగా కూడా వారికి అదే విధంగా ఉంటుంది. మంచి చెడు రెండూ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క P అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల వల్ల మాత్రం ఈ యొక్క simharashivariki మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఒక మంచి మార్గాన్ని చూపించటం కావచ్చు, వారు మీకు ఒక దారిని చూపించటం కావచ్చు, ఒక గైడెన్సీని ఇవ్వటం కావచ్చు, సరైన పద్ధతిలో ఖచ్చితంగా వారి మిమ్మల్ని తీర్చిదిద్దటం కావచ్చు, ఇలా జరుగుతుంది. ఇలా ఏదో ఒక రకంగా మాత్రం ఈ యొక్క P అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తుల వల్ల మాత్రం మేలు జరుగుతుంది. అలానే ఈ యొక్క అక్షరం ఉన్నటువంటి వ్యక్తుల వల్ల మీ జాతకంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. November 3, 4, 5 తారీఖుల్లో మాత్రం ఈ యొక్క సింహరాశి వారికి రావాల్సిన ధనం కూడా వస్తుంది. అలానే వీరికి రావాల్సిన ధనం చేతికి అందుతుంది. ముఖ్యంగా వీరికి అదృష్టం కూడా ఏదో ఒక రకంగా కలిసి వస్తుంది. కానీ కొన్ని ఆర్థికమైనటువంటి కష్టాలు అనేవి ఉన్నాయి. ఆర్థిక పరంగా మాత్రం సమస్యలు ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా వీరికి సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరికి జీవిత పరంగా కూడా కలిసి వస్తుంది. వీరికి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇక వీరికి P అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల కావచ్చు, లేదా ఇతర ఏ వ్యక్తి వల్ల అయినా సరే కానీ ఖచ్చితంగా మేలైతే జరుగుతుంది. ఈ 3 రోజుల్లో మాత్రం వీరికి ఉండే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. కాదనుకొని వెళ్ళిన వారే మళ్ళీ వీరి దగ్గరికి రావటం, అలానే వీరిని తిట్టుకున్న వారే మెచ్చుకోవటం, వీరికి ఏదో ఒక రకంగా మేలు అయితే జరుగుతుంది. అలానే వీరు అనుకోన్నటువంటివి కూడా వీరికి వచ్చి తీరుతాయి. అంటే వీరు ఊహించి ఉండరు ఇలా జరుగుతుంది అని, కానీ అలా జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక రకమైనటువంటి శుభ ఫలితాలను మాత్రం చూస్తూనే ఉంటారు. వీరికి జాతకం అనేది కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి జాతక పరంగా కూడా చాలా అనుకూలంగా కూడా కలిసి వస్తుంది. అలానే వీరికి గ్రహాలు కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. ఎదుటి వ్యక్తులకి సహాయం చేయాలి అనేటటువంటి వీరి యొక్క మంచి మనస్సు ఏదైతే ఉందో అది 100% కూడా వీరికి మేలే జరుగుతుంది. ఎందుకంటే వీరు చేసేటటువంటి మేలు వీరికి మళ్ళీ తిరిగి వస్తుంది. వీరు ఎవరికైతే మేలు చేస్తారో ఆ మేలు ఖచ్చితంగా కూడా వీరికి తిరిగి వస్తుంది. అలానే వీరికి జాతకంలోనే ఎన్నో రకాలైనటువంటి అంటే చెడు ప్రభావాలు కావచ్చు, వీరి జాతకంలో ఉండే ఎన్నో రకాలైనటువంటి దుష్ప్రభావాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి అత్యంత గొప్ప ఫలితం కావచ్చు, అత్యంత ఉన్నతమైనటువంటి ఫలితం కావచ్చు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగరీత్యా కలిసి వస్తుంది. ఇంకా పై స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అనుకోకుండా కూడా వీరు ఈ సింహరాశి వారు అంటే ఎవరిని కూడా నొప్పించే విధంగా మాట్లాడరు. ఈ రాశి వారు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ బంధాలకి బంధుత్వాలకి చాలా చక్కని విలువను ఇస్తూ ఉంటారు. అలానే ఎక్కడైనా ఏదైనా పెడితే దానిని చాలా ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు, అస్సలు మర్చిపోరు. ఇలా సింహరాశి వారు ఖచ్చితంగా కూడా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు, తెలివిని కలిగి ఉంటారు, ఏ సమస్యను అయినా ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. బంధాలు బంధుత్వాలు అంటే వీరికి చాలా ఇంపార్టెంట్. బంధాలకి బంధుత్వాలకి చాలా విలువని ఇస్తూ ఉంటారు. అలానే వీరు బంధువులు అంటే వీరి బంధువులు అయినా ఎవరైనా సరే వీరిని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. వీరి యొక్క నడక నడవడిక చాలా బాగుంటుంది. వీరు జీవితంలో అంటే నడుచుకునే విధానం అంటే వీరి నడక కావచ్చు, వీరి తెలివితేటలు కావచ్చు, అవి చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా వీరు నలుగురికి మంచి నేర్పిస్తూ ఉంటారు. అంటే వీరికి తెలిసిన నాలుగు మంచి మాటలను నలుగురికి చెప్పి వారిని కూడా మంచి మార్గంలో నడిపించాలి అని చూస్తూ ఉంటారు. అంతేకాదు సింహరాశి వారికి ఒక P అనేటటువంటి అక్షరం గల వ్యక్తుల వల్ల మేలే జరుగుతుంది కానీ కీడు మాత్రం జరగదు. ఎందుకు అంటే వారి వారి పరిచయం, వారి రాక అనేది మీ జీవితానికి ఒక కొత్త వెలుగుని తీసుకువస్తాయి. అంటే మీరు ఏదైనా సరే వారితో షేర్ చేసుకోగలిగేటటువంటి ఒక రిలేషన్ ఏర్పడుతుంది. అంటే మనకి ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నా ఎవ్వరు ఉన్నా సరే కానీ అలాంటి వ్యక్తితో మనం ఏ వ్యక్తులతో కూడా కొన్ని విషయాలను చెప్పుకోలేం. అంటే ఎంత క్లోజ్గా మాట్లాడినా సరే కానీ జనరల్గా వారికి ఉండే సమస్యలను కావచ్చు, వారి యొక్క బాధలను కావచ్చు అస్సలు చెప్పుకోలేం. కానీ ఈ యొక్క P అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తులతో ఈ యొక్క సింహరాశి వారు మాత్రం ఏదైనా సరే చెప్పుకోగలిగేటటువంటి ఒక బంధం, అది ఏదైనా మంచైనా చెడైనా, బాధ వచ్చినా కష్టం వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా ముందుగా వారితోనే షేర్ చేసుకోవాలి, వారికే చెప్పాలి అనేటటువంటి ఆలోచన అనేది కలుగుతుంది ఈ సింహరాశి వారికి. ఈ విధంగా వారి యొక్క మనస్సులో ఉండేటటువంటి బాధను కాస్త తొలగించుకొని ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా సింహరాశిలో జన్మించిన యొక్క వ్యక్తుల వల్ల ఖచ్చితంగా కూడా అంటే ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి P అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల వల్ల 100% కూడా మేలు జరుగుతుంది. అలానే వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలానే వీరికి జాతకరీత్యా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే P అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తుల వల్ల చాలా మేలు జరుగుతుంది. అలానే ఈ వ్యక్తులకి ఖచ్చితంగా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, November 3, 4, 5 తారీఖులలో సింహరాశి వారికి P అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తుల వల్ల ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉండబోతూ ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.